Friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm in animals and birds. వీడియోలో కోళ్ళకి మరింత జంతువులకి ఎలాంటి హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది విడిగా సంబంధించిన ఓల్డ్ లైన్లో గల గల్వా పుంజండి. గల్వా కగరాకుద్దండి, బొంగ కగరాకుద్దు. సైజ్ వచ్చి పైదున్నర సైజ్ పైదు ముక్కలు ఉంటుందండి. వెయిట్ వచ్చి మూడున్నర కేజీ దాకా ఉంటుంది. వయసు వచ్చి ఒక సంవత్సరం కూడా అండి. టూ టాప్ గోల్డ్ గల కోడి చూసుకోవచ్చు. ఫ్రెష్ కూడా అండి. ఈరోజు గురువారం తీస్తున్న వీడియో, థర్స్డే తీస్తున్న వీడియో అండి. సో ఫ్రెష్ కూడా అండి, ఎలాంటి వీడియో తెలియదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి పండగ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కాల్ చేయొచ్చండి. మనకి పట్టకైతే కూర అనేది విన్నింగ్ అయిపోద్ది. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ విన్నింగ్ లైనేజ్ అండి. దీని ముందు లైన్లో అది నెల్లూరుగా మేము అంటే దీని ముందు కారులో అది బాగానే చేసిందండి. సో ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు కాల్ చేయండి అండి. చాలా చాలా క్వాలిటీ పుంజు గల్వా అండి, అంటే గోబా. సో ఎక్కడైనా కావాలనుకుంటే కాల్ చేయండి, ఎక్కడైనా కావాలనుకుంటే కాల్ చేయండి. మా అడ్రస్ వచ్చి నాయుడుపేట నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్, నాయుడుపేట నెల్లూరు జిల్లా. ఓకేనా? కావాల్సిన కాల్ చేయండి. ట్రాన్స్పోర్ట్ పంపిస్తాను, పాసిబుల్ ఏరియాకి ట్రాన్స్పోర్ట్ పెట్టుకోవాల్సి వస్తుందండి. ఇప్పుడే చెమ్మ తడిపిన వల్ల కోడి తట్టుందండి. చాలా మంచి కోడి, కగరి ఆకొద్దు, బొంగ తెలుపులు. ఎక్కడైనా కావాలి అనుకున్న వాళ్ళకి మనకు కాల్ చేయండి అండి. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట నెల్లూరు జిల్లా. Thank you friends. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.